మాది పల్వంచ విలేజ్, టేక్మాల్ మండల్, మెదక్ జిల్లా. నేను టీఆర్ఎస్ పార్టీలో పనిచేస్తున్నాను. టీఆర్ఎస్ పార్టీ నుంచి ఇంతకుముందు సర్పంచ్ పోటీ చేసి ఓడిపోయినాను. అయితే దళిత బంధు విషయంలో దళిత బంధు కోసం నేను అప్లై చేసుకున్నప్పుడు నా పేరు వచ్చింది. నేను దళిత బంధుకు డబ్బులు ఇస్తే నీకు డబ్బులు ఇప్పిస్తాం, దళిత బంధు ఇప్పిస్తామని చెప్పారు. kranthi kiran చెప్తే kranthi kiran, రాహుల్ కిరణ్ ఇద్దరు చెప్పారు. చెప్తే మేము దాంట్లో అప్లై చేసినాం, పేరు వచ్చింది. పేరు వచ్చినాక డబ్బులు ఇవ్వమని అడిగినారు. Kranthi కిరణ్కు 6 లక్షలు ఇచ్చినాం, రాహుల్ కిరణ్కు 6 లక్షలు ఇచ్చినాం, నలుగురు పేర్ల మీద ఇచ్చినాం, మనిషికి 3 లక్షల కాడికి ఇచ్చినాం. ఆ డబ్బులు తిరిగి ఇవ్వమని అడిగినాము. ఇప్పుడు మాకు న్యాయం చేయండి, మా డబ్బులు మాకు ఇవ్వండి అంటే ఫోన్ వేరే వాళ్ళ ఫోన్లతో చేసుకుంటా మేము చంపేస్తాం, నీ లొకేషన్ పెట్టు, నీ ఫ్యామిలీని లేపుతాం, నిన్ను లేపేస్తామని చెప్పి ఇక అమ్మ పిల్ల ఘోరంగా తిడుతున్నారు. నాకు వాళ్ళ వల్ల ప్రాణహాని ఉంది, నాకు రక్షణ కల్పించాలని పోలీస్ స్టేషన్కి వచ్చి ఫిర్యాదు చేసినాను. దానిపై సార్ కూడా నాకు రిసీవ్డ్ ఇచ్చిండు. దీనిపై అందరూ నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. నాతో పాటు నలుగురు ఉన్నారు. నలుగురం కలిసి ఇచ్చినాము. మనిషికి 3 లక్షల కాడికి ఇచ్చినాం, 12 లక్షలు. ఒకటి లక్ష్మణు, శివశంకరు, లాలయ్య, నాది, నలుగురు పేర్లతోటి కలిపి ఇచ్చినాం డబ్బులు. 6 లక్షలు Kranthi కిరణ్కి ఇచ్చినాము, 6 లక్షలు రాహుల్ కిరణ్కి ఇచ్చినాం. మా డబ్బులు మాకు ఇవ్వమంటే ఎవడరా మీరు, ఎవరికి ఇచ్చిర్రా అని చెప్పి బెదిరించి చంపుతామని చెప్పి బెదిరిస్తున్నారు, భయపెడుతున్నారు.